karthika masam చివరికి రాగానే గుర్తుకొచ్చే కథ పోలి స్వర్గం. ఇంతకీ ఎవరి పోలి? ఆమె వెనుక ఉన్న కథ ఏమిటి? దానిని తలుచుకుంటూ సాగే ఆచారం ఏమిటి అంటే ఆసక్తికరమైన జవాబులే వినిపిస్తాయి. పోలి స్వర్గం అచ్చంగా తెలుగువారి కథ. కార్తీక మాసంలోని దీపం ప్రాధాన్యతనే కాదు, ఆ ఆచారాన్ని నిష్కల్మషంగా పాటించవలసిన అవసరాన్ని సూచించే గాథ. అనగనగా ఒక ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో ఐదుగురు కోడళ్ళు ఉండేవారట. వారందరిలోనికి చిన్న కోడలైన పోలికి చిన్నప్పటి నుంచే పూజలన్నా వ్రతాలన్నా మహా ఆసక్తి. కానీ అదే ఆసక్తి ఆమె అత్తగారికి కంటగింపుగా ఉండేది. తనంతటి భక్తురాలు వేరొకరు లేరని ఆ అత్తగారి నమ్మకం. ఆచారాలను పాటించే హక్కు ఆమెకే ఉందన్నది ఆమె అహంభావం. అందుకే karthika masam రాగానే చిన్న కోడలిని కాదని మిగతా కోడళ్లను తీసుకొని నదికి బయలుదేరేది. అక్కడ తన కోడళ్లతో కలిసి చక్కగా నదీ స్నానం చేసి దీపాలను వెలిగించుకొని వచ్చేది. ఈలోగా చిన్న కోడలు ఎక్కడ దీపం పెడుతుందోనన్న అనుమానంతో దీపం పెట్టేందుకు కావలసిన సామగ్రి ఏది ఇంట్లో లేకుండా జాగ్రత్త పడి మరీ బయలుదేరేవారు ఆ అత్తగారు. కార్తీక మాసంలో పోలి దీపం పెట్టకుండా ఉండేందుకు అత్తగారు చేసిన ప్రయత్నాలు సాగనే లేదు. పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి కాసింత పత్తి తీసుకొని దానితో వత్తిని చేసేది పోలి. దానికి కవ్వానికి ఉన్న వెన్నని రాసి దీపాన్ని వెలిగించేది. ఆ దీపం కూడా ఎవరికీ కనిపించకుండా ఉండేందుకు దానిమీద బుట్టను బోర్లించేది. ఇలా కార్తీక మాసమంతా నిర్విఘ్నంగా దీపాలను వెలిగించింది పోలి. చివరికి అమావాస్య రోజు రానే వచ్చింది. karthika masam చివరి రోజు కాబట్టి ఆ రోజు కూడా నదీ స్నానం చేసి ఘనంగా కార్తీక దీపాలను వదిలేందుకు అత్తగారు బయలుదేరింది. వెళుతూ వెళుతూ పోలి ఆ రోజు కూడా దీపాలను పెట్టే తీరిక లేకుండా ఇంటి పనులన్నీ అప్పగించి మరీ వెళ్ళింది. కానీ పోలి ఎప్పటిలాగే ఇంటి పనులను చకచకా ముగించుకుని కార్తీక దీపాన్ని వెలిగించుకుంది. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలని ఇంట్రెస్టింగ్గా ఉంది కదూ, అది కూడా చెప్తాను. ఇలా karthika masam ముప్పై రోజులు గడిచిపోయాయి. మార్గశిర శుద్ధ పాడ్యమి నాడు అత్తగారు, ఆరుగురు కోడళ్ళు, ఊరివారు అందరూ చూస్తుండగా పోలిని తీసుకువెళ్ళడానికి స్వర్గము నుంచి దేవ విమానం వచ్చింది. దేవదూతలు పోలిని విమానంలోకి ఆహ్వానించారు. అప్పుడు పోలి సాధారణ స్త్రీలాగా కాక దివ్య వస్త్రాభరణాలతో దేవతా స్త్రీలాగా మెరిసిపోతూ విమానం ఎక్కడానికి వచ్చింది. అత్తగారు మిగిలిన కోడళ్ళు దేవదూతలను చూసి, మేము నెల రోజులు స్నానాలు, దానాలు, వ్రతాలు చేశాం. ఈ పోలి ఏమీ చెయ్యలేదు. దీనికంతటి మంచి గతి ఏమిటి? ఎన్ని చేసినా మాకు ఏమీ లేకపోవడం ఏమిటి అని ప్రశ్నించారు. అప్పుడు వారు చెప్పిన సమాధానం కూడా వినండి. ఈ పోలి భక్తి శ్రద్ధలతో మనసులో కార్తీక దామోదరుణ్ణి నిలుపుకొని వీలున్నంతలో ఆవు వెన్నతో దీపం పెట్టి మొక్కేది. ఆమె భక్తికి నారాయణుడు సంతోషించి విమానం పంపించారు. మీరు ఆడంబరం కోసం ఒకరు చూసి ఒకరు మెచ్చుకోవాలనే అభిప్రాయంతో స్నానపానాదులు దానాలు చేశారు. అందుచేత మీరు చేసిన దానికి ఫలితం అంతంత మాత్రమే అన్నారు. పోలి దేవతలతో సహా విమానం ఎక్కి స్వర్గానికి వెళ్ళిపోయింది. దీనివల్ల ఏమర్థమైంది మనకు? భక్తి కలిగిన మనసుతో భగవంతుడిని ఏమాత్రం ఆరాధించినా దానికి సంతోషించి ఉత్తమగతులు కల్పిస్తాడు. ఆడంబరాల వల్ల ప్రయోజనం లేదు అని అర్థమయ్యింది కదా. అదేనండి పోలి స్వర్గానికి వెళ్ళిన కథ. ఇందులో నిజంగా చెప్పేదేమిటంటే, ఏ ఆడంబరాలు దేవుడికి అవసరం లేదు. భక్తితో, నిజంగా శ్రద్ధతో, పరిశుభ్రతతో చిన్న దీపం పెట్టి స్వామికి మొక్కినా అంతే చాలు. కాబట్టి ఈ కథ వల్ల తెలిసిన నీతి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని అలా ప్రవర్తించినట్లయితే అందరికీ సుఖశాంతులు కలుగుతాయి.
పోలిలాగా ఏ స్వర్గాలు అక్కర్లేదండి. మనము ఇక్కడ జీవించినంతకాలం మనశ్శాంతిగా బతకగలిగితే అంతకు మించిన స్వర్గం ఏమైనా ఉందంటారా? ఓకే ఫ్రెండ్స్, ఈ పోలికథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి చిన్న చిన్న కథలతో మళ్ళా మిమ్మల్ని కలుస్తాను. All of you take care. Bye bye. ఉంటానికా.